హాయ్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలి కూడా. మేము కూడా చాలా బాగున్నాం. అయితే నేను ముందు వీడియోస్లో మీకు ఆల్రెడీ మెన్షన్ చేశాను కదా, నేను ఇలాగా ఒక టీచింగ్ కోర్స్ దానికి వెళ్తున్నాను అని. సో అది అయిపోయింది, సిక్స్ వీక్ కోర్స్. దాని తర్వాత మేము ఏదో ఒక స్కూల్కి క్లాస్ రూమ్ విజిట్కి వెళ్ళాలన్నమాట. అయితే నేను చేసేది తెలుగు కమ్యూనిటీ స్కూల్లో. సో మేము ఇప్పుడు క్లాస్ రూమ్ విజిట్కి వెళ్ళాల్సింది తెలుగు కమ్యూనిటీ స్కూల్లో కాకుండా వేరే కమ్యూనిటీ స్కూల్స్లో వెళ్ళాలి. అంటే వేరే కమ్యూనిటీ లాంగ్వేజెస్ స్కూల్లో వెళ్ళాలి. Like Greek, Japanese, Chinese, French, ఇలా చాలా స్కూల్స్ ఉంటాయి. సో వాళ్ళ దగ్గర మేము ఇలా వస్తున్నాము ఒక రోజు అని మనం అపాయింట్మెంట్ తీసుకుంటే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. నేను ఫస్ట్ తమిళ్ స్కూల్కి ఆప్ట్ చేసుకున్నా, కానీ వాళ్ళు అవైలబిలిటీ ఇవ్వలేదు. అందుకనే నేను గ్రీక్ స్కూల్కి వచ్చాను అనమాట. లక్కీగా ఏంటంటే నాకు ఎవరైతే కోర్స్ ఎక్స్ప్లెయిన్ చేశారో టీచర్, ఆవిడే ఈ స్కూల్ కి ప్రిన్సిపల్ అనమాట. సో ఇది నైన్ నుండి వన్ వరకు ఫోర్ అవర్స్. నేను క్లాస్కి వెళ్ళిన తర్వాత చాలా బాగా ఇంటరాక్ట్ అయ్యారనమాట టీచర్స్. మనం చేయాల్సిన విషయం ఏంటంటే ఫస్ట్ వెళ్ళి అక్కడ వాళ్ళు ఏం స్ట్రాటజీస్ వాడుతున్నారు, ఎలా చెప్తున్నారు పిల్లలకి, మనం ఏం తీసుకోగలం దాని నుండి అనేది అనమాట ఈ క్లాస్ రూమ్ విజిట్. సో నేనైతే చిన్న చిన్న వీడియోస్ అనేది తీశాను. సో అవి నేను గ్యాదర్ చేసి మొత్తం అంతా చెప్తాను. అలాగే ఈ కోర్స్ ఏంటి, దీని గురించి వివరాలు ఏంటి అనేది నేను ఇంకొక వీడియో చేస్తాను, దాంట్లో మీకు క్లియర్గా చెప్తాను, ఓకేనా? అలాగే దీని తర్వాత ఏం చేశాము అనేది కూడా నేను వీడియోలో అటాచ్ చేస్తాను.
నేనైతే ఫస్ట్ స్కూల్కి ఎంటర్ అవ్వగానే పిల్లలందరూ అప్పుడే ప్రేయర్ గ్రీక్లో చెప్తున్నారు. సో నేను కూడా పాల్గొన్నాను. అలాగే నేను క్లాస్ రూమ్ విజిట్కి వెళ్ళాల్సింది ఇయర్ వన్, అంటే లైక్ ఇప్పుడు మనం ఎల్కేజీ ఫస్ట్ సెకండ్ అట్లాగనమాట. సో నన్ను ఒక మేడంకి అసైన్ చేశారనమాట, క్లాస్ టీచర్కి నన్ను గైడ్ చేయమని. సో నేను క్లాస్ రూమ్కి వెళ్ళాను. ఇది మొత్తం క్లాస్ అనమాట. సో నేను పిల్లల్ని కొన్ని కొన్ని చోట్ల ఇన్వాల్వ్ చేశాను, అంతే స్పెసిఫిక్గా వాళ్ళ ఫేసుల దగ్గర పిల్లలు అలా చేయలేదు. అండ్ క్లాస్ అయితే చాలా బాగుంది, మంచి స్పేషియస్గా చాలా చక్కగా ఉంది. అలాగే క్లాస్ టీచర్ కూడా చాలా బాగా నన్ను గైడ్ చేశారు. అంటే అన్నీ నేను ఇలా చెప్తాను అలా చెప్తాను అని చక్కగా అన్నీ చెప్పారనమాట. అలాగే వాళ్ళ క్లాస్ టీచర్ ఇలాగ లెసన్ చెప్తున్నారు. ఈ లెసన్ ఏంటంటే అక్కడ మీకు కనబడుతుంది కదా, ఏ బి అలాగా. అదేంటంటే ఏ అంటే ఆల్ఫా, బి అంటే బీటా, గామా. ఆ ప్రొనౌన్సియేషన్స్ వాడి వాళ్ళకి గ్రీక్లో ఏమొస్తుంది అని చెప్తున్నారనమాట. సో చాలా బాగా చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఇంగ్లీష్ ఒకటే ప్రైమరీ లాంగ్వేజ్. ఇలా కమ్యూనిటీ స్కూల్స్ ఎందుకు పెడతారంటే మన యొక్క లాంగ్వేజ్ని మన పిల్లలు మర్చిపోకూడదు అనే ఒక మంచి ఉద్దేశంతో పెట్టారనమాట. So different community schools Saturday Sundays వాళ్ళ వాళ్ళ అవైలబిలిటీ బట్టి కండక్ట్ చేస్తుంది అనమాట. సో ఇప్పుడు ఈ గ్రీక్ కమ్యూనిటీ స్కూల్ ఏంటంటే సాటర్డే ఫోర్ అవర్స్ కండక్ట్ చేస్తుంది. అలాగే ఇప్పుడు మన తెలుగు కమ్యూనిటీ స్కూల్ ఏంటంటే సండే టూ అవర్స్ పెట్టుకుంటుంది, depends on our availability. So దాని తర్వాత పిల్లలందరినీ చక్కగా కూర్చోబెట్టి వాళ్ళకి కొన్ని యాక్టివిటీస్ కూడా చెప్పారనమాట. చాలా బాగుంది ఆ ఇంటరాక్టివ్ సెషన్. వాళ్ళందరూ చక్కగా మాట్లాడగలుగుతున్నారు. అట్లీస్ట్ వాళ్ళు కొంచెమైనా అర్థం చేసుకోగలుగుతున్నారు. అలాగే పిల్లలందరూ కూడా నాకు చాలా మంచిగా రెస్పెక్ట్ ఇచ్చారు. సో నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఇలా వెళ్ళాను అని ఒక అటెండెన్స్ ఫామ్ ఉంటుంది, దాంట్లో మా టీచరు అలాగే ప్రిన్సిపల్ కూడా సైన్ చేయాలన్నమాట. సో దాని తర్వాత నేను కొన్ని క్విజ్ క్వశ్చన్స్ కూడా ఆన్లైన్లో ఫిలప్ చేయాలన్నమాట. సో వాళ్ళు ఇచ్చారు లింక్, సో అది నేను ఫిల్ చేయాలి, నేను వచ్చాను అని. సో తినే అనమాట క్లాస్ టీచర్ యాంటోనియా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు నన్ను. అలాగే చాలా బాగా స్ట్రాటజీస్ కూడా చెప్పారు, కొన్ని నేను పాటించగలిగేవి అన్నీ చెప్పారు. సో ఇదేంటంటే ఒక్కొక్క స్టూడెంట్కి వాళ్ళు ఎలాగ పర్ఫామ్ చేస్తారో వాళ్ళకి ఒక్కొక్క స్టార్ జస్ట్ అంటిస్తారనమాట బుక్స్లో. అలాగే బ్రేక్ టైం అవ్వంగానే పిల్లలకి కొంచెం ఎంటర్టైన్మెంట్గా ఉండాలని ఇలాగ యూట్యూబ్లో గ్రీక్ స్టోరీ పెట్టారనమాట. సో పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. అలాగే ఒక హాఫ్ అన్ అవర్ అయ్యాక కిందకు వచ్చాక అందరు పిల్లలతో డ్యాన్స్ క్లాస్ ఉందన్నమాట వాళ్ళకి. సో వాళ్ళు డ్యాన్స్ కూడా నేర్చుకుంటున్నారు. ఇన్ఫ్యాక్ట్ అది ఒక ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీ కూడా. సో దాని తర్వాత అందరినీ ఆల్ ఇయర్స్ పిల్లలందరినీ ఒక చోట గ్యాదర్ చేశారనమాట. సో ఈ స్ట్రాటజీ ఏంటంటే ఇప్పుడు అడిలేడ్లో ఉన్న గ్రీక్ స్కూల్ పిల్లలు మెల్బర్న్లో ఉన్న గ్రీక్ స్కూల్ పిల్లలతో కమ్యూనికేట్ చేయటం అనమాట. సో వాళ్ళు జూమ్ మీటింగ్ కండక్ట్ చేశారనమాట. మీకు అక్కడ కనపడుతుంది కదా జూమ్ మీటింగ్. సో ఇక్కడ ఏంటంటే ఎవరైతే కొంచెం బాగా గ్రీక్ మాట్లాడతారో కమ్యూనికేట్ చేస్తారో ఆ పిల్లల్ని మాత్రమే కొంచెం దగ్గరికి తీసుకెళ్ళి వాళ్ళతో గ్రీక్ పద్యాలు అవన్నీ చెప్పించారనమాట. సో అటువైపు నుండి మంచి అప్రిసియేషన్ వస్తుంది, ఇక్కడ నేను కూడా మంచి అప్రిసియేషన్ వస్తుంది అనమాట. సో మీకు కనపడుతుంది కదా పిల్లలు వెళ్ళి చెప్పటం, లైక్ వినపడట్లేదు కనపడుతుంది. సో అలాగే వీళ్ళు ఇంకొక స్ట్రాటజీ కూడా వాడుతున్నారు, ఏంటంటే పెనపాల్. ఇక్కడ మనం అవతల వాళ్ళతో మాట్లాడచ్చు, కానీ ఓన్లీ లెటర్స్ రాసుకుంటూ మాత్రమే మాట్లాడాలంట. లైక్ మనం సోషల్ మీడియాస్ కానీ నెంబర్స్ కానీ ఎక్స్చేంజ్ ఏమి ఉండదు, ఫుల్ లెటర్స్తోనే ఉంటుందన్నమాట. సో పిల్లలకి అది చెప్పంగానే వాళ్ళు ఎంత ఎగ్జైట్ అయిపోయారో, ఎప్పుడు రాయాలి ఏంటి అన్నట్టు. అయితే ఆ మేడం అన్నారు, ఫస్ట్ ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో ఇక్కడ నుండి మేము నేమ్స్ రాసుకుంటాం, అలాగే అక్కడ నుండి కూడా నేమ్స్ రాసుకుంటాము. సో దాన్ని బట్టి వాళ్ళు నెక్స్ట్ అవైలబిలిటీ ఎప్పుడు ఇస్తారో చూసి మనం ప్లాన్ చేద్దాము అని చెప్పారనమాట. అలాగే అక్కడ కూర్చున్న టీచర్స్లో కూడా ఒక టీచర్ తన యొక్క మెమరీని షేర్ చేసుకున్నారు. లైక్ నేను కూడా ఒక ఫ్రెండ్ని కలిశాను పెన్నపాల్ ద్వారా, it was almost eleven years friendship మాది. దాని తర్వాత suddenly she came and gave me an ex surprise అని తను షేర్ చేసుకున్నారు. సో ఆ మెమరీని షేర్ చేసుకోగానే పిల్లల్లో ఇంకా ఎంతూజియాజం వచ్చి మేము ఎప్పుడు చేయాలి, we are willing to అన్నట్టు కూడా బాగా ఇంట్రెస్ట్ చూపించారనమాట. Actually that was a very good idea. So మనం కూడా ఏమైనా ప్లాన్ చేయొచ్చు లైక్ వేరే స్కూల్స్తో అట్లాగా. సో దానివల్ల ఏంటంటే మన రిటర్న్ మన రైటింగ్ అండ్ వర్బల్ స్కిల్స్ అనేది పెరుగుతాయి బాగా మన లాంగ్వేజ్లో. సో మనం లాంగ్వేజ్ మర్చిపోకుండా ఉన్నట్టు. ఆబ్వియస్గా English it's an international language, ఎవ్వరూ మర్చిపోరు. మన యొక్క భాష కూడా మనం మర్చిపోకుండా ఉండటానికి ఇది ఒక మంచి అవకాశం అని నాకు అనిపించింది. మేబీ ఈ ఐడియా మా హయ్యర్ అథారిటీతో షేర్ చేసుకుందాం అని అనుకున్నాను. మొత్తం ఆ ఇంటరాక్టివ్ సెషన్ అయిన తర్వాత ఇంకా మేమందరం బ్యాక్ టు the classes అనమాట. సో రాగానే యాంటోనియా పిల్లలందరికీ ఒక యాక్టివిటీ ఇచ్చింది. అక్కడ కనబడుతున్నది కదా, ఫిల్ ఇన్ the blanks అని. ఆ పేపర్స్ డిస్ట్రిబ్యూట్ చేసి దాంట్లో ఏ లెటర్ అయితే సూట్ అవుతుందో అది రాయమని చెప్పారనమాట. సో పిల్లల హడావిడిలో ఉన్నప్పుడు నేను ఈ పక్కన బాక్స్లో నాకు ఇది కనపడింది. ఇందాక మీకు ఆల్రెడీ స్టార్టింగ్లో చూపించాను కదా, ఆల్ఫా బీటా గామా అని. సో అదే అనమాట. ఆ ట్యాగ్స్ అన్ని పిల్లలకి ఇచ్చి ఫస్ట్ ప్రొనౌన్స్ చేసి దాని తర్వాత సిస్టంలో చూపిస్తున్నారనమాట. సో అలాగే పిల్లలు ఆ యాక్టివిటీ కంప్లీట్ చేసిన తర్వాత అన్నీ కరెక్ట్ అయితే ఇలాగా స్టాంప్ వేస్తున్నారనమాట మేడం. ఇది పక్కన చాలా బాగా, అంటే దానివల్ల పిల్లలకి ఓకే మేము బాగా చేసాము అని అనిపిస్తుంది కదా. లైక్ దాంట్లో ఫోర్ టైప్స్ ఆఫ్ స్టాంప్స్ ఉన్నాయి. సో అలాగా ఎవరైతే బాగా చేశారో వాళ్ళకి ఆవిడ అలా స్టాంప్ వేస్తున్నారు. అలాగే ఆ చేసిన యాక్టివిటీ యొక్క పేపర్ కూడా మీరు బుక్లో స్టిక్ చేయండి, show it to your parents అని కూడా ఆవిడ చెప్పారు. It's a good practice అనమాట. సో ఇదేంటంటే ఈ వీక్లో I mean ఈ క్లాస్లో పిల్లలు అందరిలో ఎవరైతే చక్కగా పర్ఫామ్ చేసి అన్నీ చక్కగా చెప్పిన మాట వింటారో వాళ్ళకి సర్టిఫికెట్ అనేది ప్రజెంట్ చేస్తున్నారనమాట టీచర్. అయితే ఆవిడ చెప్పింది ఏంటంటే కంపారిజన్ ఏమీ లేకుండా వీక్కి ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇస్తున్నా అని చెప్పారు.
సో దీనివల్ల పిల్లలకు కూడా మంచి ఎంకరేజ్మెంట్ వచ్చి ఇంకా చక్కగా చేస్తారు కదా. మొత్తానికి నా క్లాస్ రూమ్ విజిట్ అయితే అయిపోయింది. మా మేడం అందరూ చక్కగా గైడ్ చేశారు, చాలా బాగా జరిగింది. అలాగే మీరు కూడా చూసారు కదా ఎలా జరిగింది ఏంటి అని. నేను కూడా కొన్ని స్ట్రాటజీస్ ఎలా చెప్పాలి ఏంటి అని కూడా నేర్చుకున్నాను. మొత్తానికి కోర్స్ అయితే పూర్తిగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మాకు గ్రాడ్యుయేషన్ డే నవంబర్లో పెడతాను అని చెప్పారు, కాకపోతే మెయిల్ పంపిస్తా అన్నారు. అంతే ఇవాళ. Bye bye.